శుభ సాయంత్రం. పోతన్న పలుకులు తీపి తేనియ చినుకులు. ఈరోజు హరి పూజార్థము పుట్టుడు సురకన్యలు భూమియందు సుందరతనులై హరికగ్రజుడై శేషుడు హరికళతో పుట్టు తత్ప్రియారంభుండై. పూర్వము రాక్షస రాజులు అంటే అసురులు యజ్ఞయాగాదులు నిర్వహించకుండా సాధు జంతువులను వేధిస్తూ మహిళలను బాధ పెడుతూ వికృతమైన ఆనందాన్ని పొందేవారు. అప్పుడు భూమాత విసుగు చెంది బ్రహ్మదేవునితో మొరపెట్టుకోగా విష్ణువుని ఆదేశం మేరకు బ్రహ్మదేవుడు దేవతలకి ఇలా చెప్పాడు. దేవతలారా, మీరంతా శ్రీహరి సేవార్థము భూలోకంలో పుడతారు. దేవకన్యలు కూడా చక్కని ఆకృతిలో మంచి శరీరముతో జ.